ఈ మంటలు అక్కడీ ఫైవ్ డేస్ ఉన్నా కూడా మాసర్ లేదంటే ఇంకొక సెవెన్ డేస్ వరకు నార్మల్ సో వాటర్ లాగి ఉండడం వల్ల ఈ రేషన్ ना डेली सर బిలో గ్రాజమ్ They put dogs uh, yeah. being by the farmers. Yeah. And uh, after this also was not used to, to be used as a, even white also. Banana to the recently, the started the, raid, which from the Prime Minister, Second raid. After that, he dropped to uh, <laughs> to uh, yeah. that is, is the second started. From this place to where? Delhi? Yes. this uh, especially papaya tomato and banana and the, the, and, uh, banana, <laughs> and, uh, so the orange sweet orange papaya so none of one dragon fruit so next time i will take in the place yes, i would consider it from last right? yes, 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 yes and it, it has been, been, the it considered it yeah. as one of the yeah, cluster so for go. banana development yeah. so they are ready to take टू बसंदा को सर जनरेशन चेंज इधर एन भी आई बात पर लास्ट टाइम पैसे पर ना ए इसने रोड डक पर कोई नहीं आया कोई नहीं हमारा पूरा हमारा कैमरा वाला तो लीक गया अभी तक आपसे किसी ने पूछा नहीं डिपार्टमेंट वाला उनके मामल कितना नुकसान हुआ

करानी के 4 4 अलग अलग मतलब 4 लिपि एक लाख 20000 हमने कर्ज लिए बैंक से किस बैंक से लिया इतना से फोन नहीं करता ये लिखो एम एस एक ग्रामम पेरेंट कुलपाल कुलपाल इतना से नहीं करता ये नहीं करा मेरा अकाउंट मेरा अकाउंट सर के <laughs> <laughs> <Okay. laughs> <Okay. laughs> నా నాకు వెనుక రన్నాను వెనక ముందు జూమ్ చేసుకోవాలి adrenaline and concentration last 10 years 7 years with short fall of brain you are getting picture for the trend for long time for this <laughs> the share of somebody of all that maybe the area may increase సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక టూ మెంబర్ టీం అన్నది మన జిల్లాకి రావడం జరిగింది వేరే పంట అలాగే ఇతర హార్టికల్చర్ అండ్ అదర్ డ్యామేజెస్ సర్వే ఏదైతే డ్యామేజెస్ జరిగి ఉన్నాయో ఆ డ్యామేజెస్ అన్నీ కూడా పర్సనల్గా ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేసి ఎంత డ్యామేజ్ జరిగిందో అసెస్ చేసి దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వానికి మన జిల్లా రైతులకి ఇతర డ్యామేజెస్కి రావాల్సినటువంటి కంపెన్సేషన్ ఇవ్వడానికి సెంట్రల్ టీం అన్నది ఈరోజు విజిట్ చేయడం జరిగింది సెంట్రల్ టీంతో పాటు మన గౌరవ కమిషనర్ అగ్రికల్చర్ గారు అలాగే మన ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి గుంటకల్ గౌరవ నీరు గుంటకల్ ఎమ్మెల్యే గారు అలాగే మన మినిస్టర్ గారు అలాగే ప్రజాప్రతి పాత ప్రజాప్రతినిధి విశ్వేశ్వర రెడ్డి గారు వీరందరూ కూడా సెంట్రల్ టీంకి రైతుల యొక్క లాస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అలాగే జిల్లా తరఫు నుండి నేను ఇతర అధికారులందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి టీం మెంబర్స్ అయినటువంటి కుండస్వామి గారికి అలాగే ఆర్బి కౌల్ గారికి ఇక్కడ జరిగినటువంటి గ్రౌండ్ నట్లో జరిగినటువంటి లాస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది దాదాపుగా జిల్లాలో నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల హెక్టేర్స్లో గ్రౌండ్ నట్ అనేది వేయడం జరిగింది ఇది మొత్తం కూడా మొత్తం పంట కూడా ఎక్సెస్ రైన్ రావడం వల్ల అంటే విత్తనం వేసిన వెంటనే రెయిన్ఫాల్ అనేది రావడం వల్ల అంటే జూలై రెండో వారంలో ఆ టైంలో రెయిన్ రావడం వల్ల పైన భూమి పైన ఆకులు అవన్నీ బాగా పెరిగాయి కానీ భూమి లోపల వేర్లు కానీ లేదంటే విత్తనాలు పప్పు అనేది ఏర్పడడం అన్నది జరగలేదు శనకాయలు ఏర్పడడం అనేది జరగలేదు దానివల్ల దాదాపుగా ప్రతి మొక్కకి ఇరవై ముప్పై వచ్చేటటువంటి చినకాయలు ఈసారి నాలుగు ఐదు కంటే కూడా ఎక్కువ రాలేదు దానివల్ల చాలా లాస్ జరిగింది సో అదంతా కూడా మనం టీంకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సో టీం కూడా చాలా పాజిటివ్గా స్పందించారు యాక్చువల్లీ దీని వెనక జరిగిన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే క్రాప్ లాస్ అలాగే హెవీ రైన్స్ వల్ల లాసెస్ జరిగినటువంటి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలకు మాత్రమే ఆ టీం వచ్చారు బట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అనంతపురం కూడా చూడాలి ఇక్కడ రైతులు కూడా చాలా నష్టపోయారు సో అనంతపురంకి టీంని పంపించండి అని చెప్పేసి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని అనంతపురంకి ప్రత్యేక శ్రద్ధ పెట్టేసి టీంని అన్నది ఇక్కడికి పంపించడం జరిగింది సో వారు వచ్చారు చాలా సానుకూలంగా స్పందించారు మన సైడ్ నుండి కూడా ఇవ్వాల్సినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా మరీ ఒక్కసారి రివైజ్ చేసి కూడా ఇవి ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాము సో హోప్ఫుల్లీ మ్యాక్సిమం పంపించేసి వస్తుందని చెప్పేసి నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల హెక్టేర్లలో వేరుశనగ పంట అన్నది వేయడం జరిగింది సో ప్రతి చోట కూడా ఈల్డ్ అనేది తగ్గిపోయేది ఇంతకుముందు వస్తున్నటువంటి ఈల్డ్ కంటే కూడా ఇప్పుడు వచ్చినటువంటి ఈల్డ్ అనేది చాలా తక్కువ వచ్చింది మనం మొత్తాన్ని లాస్ట్గానే అంటే ఈల్డ్ తక్కువ వచ్చింది కాబట్టి దాన్ని మొత్తం కంపెన్సేట్ చేయాలన్నట్లే రిక్వెస్ట్ చేసే కింది వారు కూడా సానుకూలంగా స్పందించారు అంటే మనం మొత్తం ఒక పర్ ఎకరాకి ఒక ప వందల రూపాయలు పదహైదు వేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అనుకున్నా కూడా దాదాపుగా పన్నెండు వందల కోట్ల పన్నెండు వందల కోట్ల రూపాయలు రైతులకి లాస్ జరిగింది అదంతా కూడా మనం రిక్వెస్ట్ చేశాము వారు కూడా సాయకులవరే స్పందించారు రిమైనింగ్ డ్యామేజెస్ హౌస్ డ్యామేజెస్